హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి healthy డ్రింక్ అండి. ఇది మామిడికాయ షర్బత్ అండి. ఈ సమ్మర్ సీజన్లో ఒంటికి చలువనిచ్చి వడదెబ్బ నుంచి కూడా ఉపశమనాన్నిచ్చి వడదెబ్బ కొట్టిన వాళ్ళకు కూడా త్వరగా కోలుకునే డ్రింక్ అండి. ఇది చాలా చాలా healthy డ్రింక్ అండి మామిడికాయ షర్బతు. ఈ సీజన్లో మీరు చేసుకొని చూడండి. ఇక్కడ నేను ఒక మామిడికాయని తీసుకున్నానండి. ఈ మామిడికాయ ఇద్దరికి సరిపోయేటంత షర్బత్ అవుతుందండి ఈ ఒక్క మామిడికాయతోటి, చిన్న సైజు మామిడికాయ. దీనిది అంతా చెక్కు తీసేయాలండి. మొత్తం ప్రాపర్గా అంత నీట్గా చెక్కు తీసేసుకోవాలి మామిడికాయ అనేది. ఇట్లా చెక్కు తీసుకున్న తర్వాత ఇది ఒక గిన్నెలో పెట్టి ఆ వాటర్ పోయాలండి. ఆ మామిడికాయ మునిగేంత వరకు వాటర్ వేసి గిన్నె పైన మూత పెట్టి మనం స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలండి. ఈ మామిడికాయ అనేది త్వరగానే ఉడుకుతుందండి. ఒక 5-10 నిమిషాల లోపలనే ఉడుకుతుంది. కొంచెం మెత్తగా ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ పడుతుంది. సిమ్లో పెట్టి మనము ఉడికించుకోవాలి. చూసారండి, ఉడికిపోయింది. మనము నైఫ్తో కత్తితో కానీ ఇట్లా కుచ్చినట్లయితే ఇట్లా మెత్తగా లోపలికి పోతుందంటేనే ఉడికిపోయినట్లు. అప్పుడు ఉడికిన ఈ బౌల్ని కిందికి దించి చల్లటి వాటర్లో వేసేయాలండి. ఈ మామిడికాయని ఈ వేడి నీళ్ళల్లో నుంచి తీసి చల్లటి వాటర్లో వేసేయాలి. వేసి ఇది చల్లారనివ్వాలండి. అలాగే ఉంచాలి ఒక 1 అవర్ వరకు. మనకు చల్లగా కావాలండి. ఇది ఎంత చల్లగా అయితే అంత బాగుంటుంది. స్పూన్తో మొత్తం స్మాష్ చేసుకోవాలండి. ఇట్లా అంతా తీసి స్మాష్ చేసుకోవాలి. స్పూన్తో అయితే రాదండి, మనం చేతితో అయితే దీని లోపల పీచు ఉంటుంది కదండి, ఆ పీచు సరిగ్గా రాదండి. అందుకని మనం చేయి పెట్టి అంతా ఈ గుజ్జునంతా మంచిగా తీసేసుకోవాలండి. ఇలా అంతా తీసేసుకున్న తర్వాత పల్పుని మొత్తం అంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. మీకు స్పూన్తో మెత్తగా ఉడికినట్లయితే స్పూన్తో వస్తుంది. కొంచెం అంత పల్పు బాగా రాకపోతే చేయి పెట్టి అయినా సరే మీరు ఈ పీసులో ఉండే ఈ పల్పునంతా ఇలా తీసేయాలండి. అంతా బయటికి ఇట్లా తీసి ఈ పీస్ అంతా క్లీన్ మొత్తం ఆ పల్పునంతా బయటికి తీసేసిన తర్వాత పీస్ పక్కన ఉంచుకోవాలండి. ఇట్లా ఇట్లా వస్తుందండి అంతా. ఇట్లా అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలండి ఈ పీస్ని. ఈ పల్పునంతా మనం ఏం చేయాలంటే, ఇది ఎంత ఒక స్మాషర్ మీ దగ్గర ఒకవేళ స్మాషర్ ఉంటే స్మాషర్తో స్మాష్ చేసుకోండి. లేదా స్మాషర్ లేదు అని అంటే మనం మిక్సీ జార్లో వేసి దానికి సరిపడా షుగర్ అండి. ఇప్పుడు నేను తీసిన పల్పునంతా ఈ మామిడికాయ గుజ్జులోని పల్పునంతా ఈ మిక్సీ జార్లో వేసి దీనికి సరిపడా చక్కెర అండి. ఇప్పుడు మనం 2 గ్లాసుల వరకు నేను షర్బత్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు నేను 4 టీ స్పూన్స్ వరకు నేను ఇక్కడ షుగర్ వేసుకున్నానండి. ఈ మామిడికాయ మరీ పుల్లగా లేకుండా మరీ తీయగా లేకుండా మీడియం సైజులో ఉందండి పులుపు అనేది. ఇట్లా 4 స్పూన్ల చక్కెర వేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇదనేది మెత్తగా ఇలా వస్తుందండి. మనకు మంచిగా కలిసిపోతుందండి వాటర్లో ఈ షర్బత్ అనేది మంచిగా కలిసిపోతుంది. ఇదంతా మళ్ళీ మనం ఒక గిన్నెలోకి అంతా తీసుకొని ఈ పల్పునంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఇట్లా మెత్తగా పట్టుకోవాలండి. వాటర్ వేసి మనం కలిపితే మంచిగా ఇట్లా షర్బత్లా రావాలండి. మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఈ పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలండి. నేనైతే ఇక్కడ 4 స్పూన్ల వరకు చక్కెర వేశాను. ఒకవేళ మీరు స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఇదిగా తినేవాళ్ళైతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఒక 2 స్పూన్లు, ఒక స్పూను మీకు సరిపడినంత షుగర్ వేసుకొని కలుపుకోవచ్చండి. మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకొని వాటర్ పోసుకుంటూ, నేను ఎక్కువగా లూజ్గా కాకుండా, ఎక్కువగా చిక్కగా కాకుండా ఇట్లా మీడియంగా చేసుకుంటున్నానండి ఈ షర్బత్ అనేది. ఇట్లా ఉండాలండి. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఇట్లా చేసుకోవాలి, పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ. తర్వాత జీలకర్ర పొడి అండి. ఈ జీలకర్ర పొడి వేయడం వల్ల కూడా వంటికి చలువ అండి, చాలా మంచిదండి. ఎక్కువగా వేసుకోవద్దండి, ఒక చిటికెడు. నేను చూపించిన విధంగా ఇప్పుడు 2 గ్లాసులకు కాబట్టి నేను 2 చిటికెల పొడి అంతా వేసాను. అట్లా అట్లా వేసుకున్న తర్వాత గ్లాసులలో సర్వ్ చేయడమేనండి. ఇంకా మీరు గ్లాసులలో పోసుకున్న తర్వాత సబ్జా గింజలండి, మనకి ఎండాకాలంలో చాలా దొరుకుతాయి కదండి. ఈ సబ్జా గింజలు తీసుకొచ్చి నానబెట్టి పెట్టుకోవాలండి. మనం ఏ డ్రింకులోనైనా కలుపుకోవచ్చండి ఇవి. ఒక స్పూన్ అక్కడ, ఒక స్పూన్ ఇక్కడ వేసి మంచిగా కలుపుకొని తాగితే గనక ఎండ నుంచి ఉపశమనాన్ని ఇచ్చి ఒంటికి చలవ చేసి వేడిని తగ్గిస్తుందండి. ముందుగా మనం ఎండకు వెళ్ళొచ్చిన వాళ్లకు హీటుని తగ్గించి ఒంటికి చలవనిచ్చి, ఒకవేళ వడదెబ్బ కొట్టిన వాళ్ళకు కూడా ఈ డ్రింక్ చాలా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. వాళ్ళు కూడా లేచి కూర్చుంటారండి. ఈ వడదెబ్బ కొట్టిన వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు. అంత బాగా పనిచేస్తుంది ఈ డ్రింక్ అనేది. లాస్ట్కు ఫైనల్గా కొంచెం జీలకర్ర పొడి అట్లా మనం గార్నిష్కి అట్లా వేసి ఇస్తే, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా ఇచ్చినా కూడా ఈ డ్రింక్ చాలా మంచిదండి. ఇది పాతకాలం నాటి డ్రింక్ అండి. ఇది అప్పుడు మనం మామిడికాయలతోటే చేసుకుంటాం.